ఈ రోజున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అతి ప్రతిష్టాత్మకమైనటువంటి ఆసియాలోనే పెద్దదైనటువంటి గుంటూరు మిర్చియార్డ్ని మరి సందర్శించాలని చెప్పాలను రైతుల కోసం వెళ్ళాలని చెప్పాలను నాకు అర్థం కావట్లేదు కానీ ఎన్నికల కోణను కూడా ఉల్లంఘించి మంది మార్బలంతోని గుంటూరు యార్డ్ గుంటూరు మిర్చియార్డులోకి వెళ్ళటాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా వెళ్ళే క్రమంలోనే అనేకమైన ఇబ్బందులు రైతాంగానికి సంబంధించి కానీ వ్యాపారస్తులకు సంబంధించి కానీ పాత్రికేయ మిత్రులకు సంబంధించి కానివ్వండి కెమెరాలు పగలటం అక్కడ ఉంటే రైతాంగం కూలీలకు సంబంధించి కూడా ఇబ్బందులు గురికాటం చేయటం జరిగింది నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా కూడా ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాల పాటు కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడు రైతాంగాన్ని గురించి రైతాంగ సమస్యల గురించి కానివ్వండి అడిగేట హక్కు ప్రతి ఉంటుంది ఓ పార్టీ నాయకుడిగా ఎమ్మెల్యేగా ఆయన కూడా వాస్తవం కనీసం చట్టపరంగా రాజ్యాంగబద్ధం కూడా వ్యవహరించకుండా ఎన్నికలు కోరినప్పటికీ అధికారుల వద్ద పర్మిషన్ తీసుకోకుండా అర్ధాంతరంగా యాడ్లో యాడ్లో ప్రవేశించి అంటే అధికారం పోయిందన్నటువంటి ఒక ఫ్రస్ట్రేషన్తోని ఈరోజు భావోద్వేగంతో ఉద్రేక భరితంగా రైతాంగాన్ని గురించి రైతాంగ గిట్టుబాట్ల గురించి మాట్లాడటం జరిగింది ఇది చాలా శోచనీయం ఎందుకంటే తను ఉన్నప్పుడు ఒక పని తను చేసిందే న్యాయం ఇతరులకు చేస్తే కాదనేటువంటి పనే అనే ఉద్దేశంతో గనక ఏ విధంగా నలుపెరగదో ఆ విధంగా మాట్లాడటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒకటే అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నట్టు ప్రజానేకం రైతాంగం అశేష ప్రజానేకం మొత్తం కూడా ఐదు సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చారు ఐదు సంవత్సరాల్లో అధికారం ఉన్నప్పుడు మీరు ఏ విధంగా రైతాంగం పట్ల చిత్తశుద్ధి ఉంది రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకున్నారనే విషయాన్ని కూడా మీరు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది మీరు చెప్పారు ప్రతి బడ్జెట్ సంబంధించి కూడా రైతాంగానికి సంబంధించి ధరల ధరల స్థిరీకరణ కోసం గిట్టుబాటు ధరల కోసం తప్పనిసరి కూడా మూడు వేల సంబంధించిన కోట్లని పెట్టామని అనేక ప్రసంగాలు చేశారు అనేక మాటలు చెప్పారు బడ్జెట్లో పెట్టుకున్నప్పుడు కూడా ఏ రైత ఏ రైతుకు సంబంధించి కూడా ఏమాత్రం కూడా మీరు సహాయం చేశారనే విషయం కూడా నేను అడుగుతున్నాను మీకు తెలుసు రెండు వేల మీరున్నప్పుడు దాదాపు మూడు వేల ధరల స్థిరీకరణకు సంబంధించినటువంటి నిధులు పెట్టి ఒక్క రూపాయైనా మీరు రైతాంగానికి ఇచ్చారా అంతేకాకుండా రెండు వేల పదకొండులో మిర్చి ధర సంబంధం చూసుకున్నట్లయితే ఆరు వేల నుండి ఎనిమిది వేల వరకే ఉంది అనేక మందులు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు అనేక మందులు రైతులకు సంబంధించి కూడా ఇబ్బందులు పడ్డప్పుడు కూడా ఏ ఒక్క రైతుకైనా మీరు పెట్టేటువంటి ధరల నిధు నుండి ఒక్క రూపాయి సహాయం చేశాడని కూడా నేను ఈ ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను అంతేకాకుండా రైతాంగానికి సంబంధించి రైతాంగం మీద మీరు ఎప్పుడు కూడా అనేక పర్యాలు రైతులకు సంబంధించి కానివ్వండి మేము కానివ్వండి మిమ్మల్ని అడగటం జరిగింది అదే రైతాంగం ఇబ్బందులు పడుతున్నారు సరైనటువంటి ధరలకు సంబంధించినట్టు గిట్టుబాటు ధరలు లేవు ఇబ్బంది పడిన అడిగినప్పుడు మీరు ఏమాత్రం కూడా నిమ్మకు నీరు ఏ ఏమాత్రం కూడా పెదవు మెరుపునటువంటి పెద్దలు ఈరోజు కావాలని దీన్ని ఒక రాజకీయంగా తీసుకొని రాజకీయ సమస్యగా సృష్టించే కార్యక్రమం మీరు చేస్తున్నది వాస్తవం కాదని కూడా నేను అడుగుతున్నాను అడగచ్చు ఒక నాయకుడిగా రైతుల సంబంధించి గిట్టుబాటు ధరలకు అన్ని విధాలు కూడా అడిగట్టిన హక్కు మీకుంది కాదని మేము అనం కానివ్వండి అడిగే విధానాన్ని ఒక తడు ఆలోచించబడి అసలు అడిగే అర్హత మీకుందని కూడా నేను అడుగుతున్నాను ఏమాత్రం కూడా రైతాంగాన్ని పట్టించుకోలేదు అంతేకాకుండా మీ హయాంలోనే ఒక జివో కూడా రావటం జరిగింది మిర్చి కింటోళ్ళకి కనిస్త మొదటి ధర ఏడు వేలు ఏడు వేలని జగన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయించే జివో జీవో నెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై జనవరి తొమ్మిదిన జారీ చేసింది వాస్తవం కాదా ఇది మీరే కదా జీవోని కూడా జారీ చేసింది మరి ఎందుకు ఏడు వేల ధరలను మిర్చి సంబంధించినటువంటి కనీస మద్దతు ధర ఏడు వేల ధర ఎందుకు నిర్ణయించారు అంతేకాకుండా ఎప్పుడన్నా మిర్చికి సంబంధించిగానే ఉండి మిగతా సంబంధించినటువంటి ధరలు తగ్గినప్పుడు ఏమాత్రం కూడా మీరు పట్టించుకున్నట్టు ఆలోచన లేదు మీరు ఎప్పుడు కూడా రైతాంగం దగ్గర రాలేదు రైతాంగ సమస్య నుంచి పట్టించుకోలేదు రైతాంగం ఏం అడిగినప్పుడు కూడా వాళ్ళ సమస్యలు పరిష్కరించుకునే పరిస్థితిగా కనపడలేదు ఈరోజు ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దాదాపు రెండు వేల పదిహేడులో క్వింటాల్ మిర్చి ధర ఏడు వేల రూపాయలు ఉన్నప్పుడు పదిహేను వందల సంబంధించి బోనస్ సౌకర్యం కల్పించడం జరిగింది అంటే ఒక్కొక్క రైతుకి ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేలకు సంబంధించిన వెసులుబాటు కల్పించిన పరిస్థితి ఆనాడుకున్నట్టు తెలుగుదేశం ప్రభుత్వం చేసిందనే విషయం కూడా మీకు ఒకటి గుర్తు చేస్తున్నాను దాదాపు మూడు వేల సంబంధించిన ధరల స్థిరీకరణ ఇది పెట్టి ఒక్క రూపాయిని కూడా ధరల్లో వ్యత్యాసం వచ్చినప్పుడు రైతాంగానికి పంటల గిట్టుబాటు ధరలు లేనప్పుడు ఒక్క రూపాయి ఇచ్చి కూడా వారు ఆదుకోలేని పరిస్థితి ఆదుకోలేని పరిస్థితి మీదైతే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం సంబంధించి దాదాపు నూట యాభై కోట్ల సంబంధించి కూడా బోనస్గా రైతాంగానికి మిర్చి గిట్టుబాటు ధరకి బోనస్ రూపేణి ఇవ్వడం జరిగిన విషయం కూడా మీకు కొంతకొంత గుర్తు చేస్తున్నాను కేవలం అంతేకాకుండా ఒక ఆలోచిస్తే ఇది కేవలం రాజకీయం కోసం ఎందుకంటే ఎప్పుడు రాలేదు మీరు మీరు ప్రజల్లోకి దాదాపు ఐదు సంవత్సరాల పాటు కూడా ప్రజల ముఖం చూసిన పరిస్థితి లేదు రైతాంగ సమస్యగానే ఉండి ఏ సమస్యలు కూడా పట్టించుకోకుండా ఆ రోజులో మీరు మనం అడుగుతున్నాము ఖచ్చితంగా కూడా ఋషికొండకు సంబంధించి ఐదు వేల ఐదు వందల కోట్ల సంబంధించిన భవన్ నిర్మాణము ప్యాలెస్ నిర్మాణం చేసుకున్నారే ఆ రోజులో మీరు ఉన్నప్పుడు మరి రైతాంగం ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు సరైన గిట్టుబాటు ధర లేనప్పుడు అనేక మంది ఇబ్బందులు పడుతున్నప్పుడు కనీసం వంద కోట్లైనా ఆ నిర్మాణాన్ని పెట్టిన ఖర్చు వంద కోట్లు పెట్టిన రైతాంగాన్ని ఎందుకు ఆదుకోలేదని విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నాను ఒక తడ ఆలోచించండి రాజకీయాలు కాదు తప్పనిసరి రైతాంగ సమస్యలు పరిష్కరించాలా ఇప్పటికే ఈ ప్రభుత్వం ఒక చిత్తతో పనిచేస్తుంది ఈ ప్రభుత్వం రైతాంగ రైతాంగ సమస్యల పట్ల కానీ వారి సమస్యల పరిష్కారం కోసం శిస్త శిస్త కలిగినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇప్పటికే మూడు పర్యాలు కూడా ఎందుకంటే ధరలకు సంబంధించినటువంటి ఇచ్చుతగ్గులు వచ్చినప్పుడు వాటి నిర్వహణకు సంబంధించి చేయాల్సిన బాధ్యత కానీ వాటి సమస్య చేయాల్సిన బాధ్యత కానీ కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలి అవసరం ఉంది కాబట్టి ఇప్పటికే మూడు పర్యాలు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వానికి ప్రభుత్వ పరంగా లేఖలు రాయటం జరిగింది మళ్ళీ మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక విజయంతోని ఒక ఆలోచన విధానంతో ఈ రాష్ట్రంలో నిర్వీర్యమైనటువంటి అన్ని వ్యవస్థలు కూడా బాగు చేయాలన్న ఆలోచనతోని ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా పురోభివృద్ధి చెందాలని ఒక ఆలోచనతో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి కానీ ఉండి అన్ని వర్గాలను ఆదుకోవాలన్నటువంటి ఒక చిత్తశుద్ధి కలిగినటువంటి ఒక విజన్ చంద్రబాబు నాయుడు గారు మరల రైతాంగం పట్ల స్పందించి రైతాంగ సంస్థ పరిష్కరించాలని ఆలోచనతో కూడా ఢిల్లీ వెళ్ళి ధరలకు సంబంధించిన విషయాన్ని కూడా సరిచేయడానికి కూడా ధరలకు సంబంధించి స్త్రీ గారికి సంబంధించి కూడా ఇంటిబాటు ధరస్ కూడా గురించి మాట్లాడుతూ కూడా ఇల్లు వెళ్తారు విషయం కూడా మీకు మనం చేస్తున్నారు అదేవిధంగా ఆలోచించండి రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది మరొక విషయం ఆలోచిస్తే మీకు తెలియదేమో మీకు తెలిసే ఉండొచ్చు కూడా గుంటూరు మిర్చి ఆడు సంబంధించి ఒక పర్యాయం మిర్చి ఆడు సంబంధించి చంద్రగిరి యేసు అతల గారు పెడతారు చైర్మన్ గారు పెట్టారు ఆ తర్వాత నిమ్మకాయ గారిని చైర్మన్గా పెట్టారు నిమ్మకాయల ఆదాయాలు గారు ఎందుకంటే నేను చెప్తుంది ఏమా ఏమాత్రం కూడా మీకు కానీ మీ నాయకులు కానీ చిత్తశుద్ధిందా లేదా అనే కూడా ప్రజలకు చెప్పడం కోసం ఈ విషయం చెప్తున్నాను నేను నిమ్మకాయల ఆదాయాలు గారిని మిర్చిడ్ చైర్మన్గా పెట్టిన తర్వాత దాదాపుగా ఒక నెల రెండు నెలల పాటు కూడా కమిటీకి సంబంధించిన వేయాల్సే పరిస్థితి లేదు కనీసం డైరెక్ట్ లేదు కారణం ఏంటి ఈ రెండు నెలల కాలంలో అక్కడ ఉన్నటువంటి షాపుల సంబంధించి రెన్యువల్ చేసుకోవడం కోసం రమారం ప్రజలనుకున్న మాట నేనంటే కాదు రమారం ఐదు వేల ఐదు వందల కో యాభై కో యాభై కోట్ల సంబంధించినటువంటి ఐదు కోట్ల సంబంధించిన నిధులు కూడా వసూలు చేసే విషయం కూడా షాపులు చెప్పుకునేటువంటి బహిరంగ చెప్పుకునే విషయం ఎందుకు చెప్తా అంటే మీకు రైతాంగం పట్ల ఎలా సిద్ధశుద్ధి లేదు ఏ విధంగా రైతాంగాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా వ్యాపారస్తులు పెట్టుకొని ఏ విధంగా లబ్ధి పొందాలన్న ఆలోచన మాత్రమే మీరు చేశారు కానీ రైతాంగం పట్ల ఎలాంటి సిద్ధస్థితితో పల్లే పని చేయలేని విషయం కూడా మీ అందరూ మనసు చేస్తున్నాడు అక్కడ పెట్టుబడి మిర్తి అచ్చం చైర్మన్సు యేసురత్నం గారు కానీ నిమ్మకాయ నారాయణ గారు కానీ ఎవరు చైర్మన్గా చేయనిచ్చారా ఇచ్చారా ఎవరు పెత్తనం చేశారు అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకు సంబంధించి కానీ రైతాంగం సంబంధించి కానీ ఎన్ని ఇబ్బందులు పడ్డారు మీరు కనీసం భోజనం పెడతలేని విషయం మాట్లాడుతున్నారు ఇప్పుడు ఇవన్నీ సమస్యలు కాదా అన్ని విధ అన్ని విధాలకు కూడా నేను ఇందాక చెప్పాను మన ఒక మాట్లాడేటప్పుడు గురువిందగారిగా తనకున్నట్టు ఎన్నో నలుపు తెలియని విధంగా మాట్లాడుతున్నటువంటిది మీ స్థాయికి తగ్గినటువంటి మాట కాదని కూడా మనం చేస్తున్నాను అంతేకాకుండా ఒక తోడు ఆలోచించండి ఈ రాష్ట్రానికి సంబంధించిన అన్ని విధాలుగా ఎదగాల తప్పనిసరికి కూడా ఈ రాష్ట్ర ప్రజల సమట్ల సమస్యల పట్ల ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం ఎన్డీఏ కూటమికి సంబంధించి చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాం తప్పనిసరి కూడా రైతాంగ సమస్యల పట్ల ఇప్పటికే ఆలోచిస్తా అనేక పర్యాలు కూడా అధికారులతో సమావేశం ఏర్పాటు చేసుకొని ధరలను ఏ విధంగా మనం స్థిరీకరణ చేయాలా పండిన పంట గిట్టుబాటు ధరలు ఏ విధంగా ఇవ్వాలా రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకోవాలని ఆదుకోవాలని అనే విషయం మీద అనేక పర్యాలు కూడా ఈ ప్రభుత్వ పర నిర్ణయాలు కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్న విషయం కూడా మీ అందరికీ మనం ఈ విధంగా మనో చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒకటే మనో చేస్తున్నాను ఎందుకంటే ఈ రాష్ట్రంలో అన్ని విధంగా శాంతి భద్రతకు సంబంధించినటువంటి భంగం కలకొని చూడాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధిపైన మన అందరిపై ఉంది వస్తున్నారు ఇప్పుడు అధికారం అయిపోయిన తర్వాత ఆరేడు నెలల తర్వాత మీరు పర్యటిస్తున్నారు పర్యటనలో తప్పు లేదు మిర్చే రాట్లో తప్పు లేదు కానీ మీరు వచ్చినట్టు విధానం మీరు వచ్చినట్టు సమయం మీరు వచ్చి ఏం మాట్లాడారో ఒక తడ ఆలోచించాల్సిన అవసరం ఉంది మనమందరం కూడా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా బస్సులు కోవాల్సిన అవసరం ఉంది పోలీసులు ఇచ్చినటువంటి వద్దని వారించినప్పుడు కూడా తప్పనిసరిగా కూడా మంది మార్బాలను వేసుకొని యాడ్ దగ్గరికి రావటం దాడి చేసినట్టు రావటం అనేది సమంజసం కాదు ఎందుకంటే మీరు అనుకున్నారు ఈ రాష్ట్రంలో దాదాపుగా నేనే ముప్పై సంవత్సరాల పాటు పరిపాలిస్తాను నాకు ఎవరు అడ్డు లేదు ఆపులేదనే విధంగా కళలకి అన్నారు తీవ్రంగా కళలకి అన్నారు ఆ కళల వల్లనే మీలో అధికారం పోగానే ఫ్రస్ట్రేషన్ పెరిగింది భావోద్వేగం పెరిగింది మీ భావోద్వేగాలు మీ ఫ్రెష్ వల్ల ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాల మీ భావోద్వేకాన్ని మీరు ఫ్రెష్ చేసుకుని బయటకు వచ్చినట్లయితే అనేక విధాల ఈ రాష్ట్రం సంబంధించినటువంటి రాష్ట్రంలో కూడా అనిశ్చిత ఒక గందరగోళ అయ్యే కాబట్టి కాబట్టి తడ ఆలోచించండి అధికారం శాశ్వతం కాదు అధికారం వస్తుంది పోతుంది శాశ్వతం కానీ తప్పనిసరికి కూడా ప్రజల పట్ల ఉండాలి ప్రజల విశ్వాసాన్ని కోల్పో కోల్పోకుండా పనిచేయాలి ఈరోజు మేము అనుకున్న రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు మాకేదో మేలు జరుగుతున్న విషయాన్ని కూడా అనుకున్నప్పుడు కూడా ఈరోజు పరిస్థితి చూస్తే ఎక్కడ కూడా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇంత హీనాతీతంగా అడిగేట పార్టీ ఎక్కడ లేక ప్రాంతీయ పార్టీ ఎక్కడ లేని పరిస్థితి మనం చూసాం పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు మీరు ఎందుకు పరిమితమైన ఆలోచించండి లేదు అది కాకుండా ఏ విధంగా పరిమితం ఎవరు పార్టీ మీద ఆలోచించకుండా ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇరకాటంలో పెట్టాలా చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా ఇరకాటం పెట్టాలా ఏ విధంగా నిందలేయాలనేటువంటి ప్రభుత్వం మీద నిందలేయాలన్నటువంటి ఆలోచన మాత్రం చేయటం అనేది ఇది కరెక్ట్ కాదు మీరు ఆలోచించండి ఎందుకంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలా మీరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది మీరు ఆలోచించిన అవసరం కాదు మీరు ఆలోచించాలి అయిపోయింది దాదాపు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు కాబట్టి మీరు తప్పనిసరిగా కూడా ఇలాంటి విషయాల్లో కానివ్వండి ఇలాంటి వాటిల్లో కొంచెం తప్పనిసరిగా ఉండాలంటే ఆలోచన కూడా మనో చేస్తున్నాను ఈ రోజులు చేసినటువంటి కార్యక్రమం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం తప్పనిసరి కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది అనేక విధాలుగా రైతాంగ సమస్యల పట్ల కానీ రైతుల పట్ల కానీ ఒక ఒక ఉన్నటువంటి వాళ్ళకు రైతుల పట్ల కానీ సరైనటువంటి అవగాహనతోని ఈ ప్రభుత్వం మంచి శక్తుసు అనే విషయాన్ని కూడా మనం చేస్తూ ఈరోజు చేసినటువంటి ఆ యాడ్లోకి వెళ్ళి చేసినటువంటి భయానక వాతావరణం కానివ్వండి తీవ్రంగా ఖండిస్తున్నాం రైతాంగాన్ని కూడా హామీస్తో తప్పనిసరి కూడా ఈ ప్రభుత్వం రైతాంగ ప్రభుత్వం చిత్తశుద్ధి చేసే చిత్తస్థితితో పనిచేసే ప్రభుత్వం కాబట్టి ధరలకు సంబంధించిన స్థిరీకరణ కోసం గిట్టుబాటు ధరల కోసం తప్పనిసరి కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వం కింద ఈ ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకుంటున్నటువంటి విషయాన్ని కూడా రైతాంగం తెలియజేస్తున్నా